Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special recipe healthy and tasty sweet recipe పెసర లడ్డూలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పెసర లడ్డూలు చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పెసర లడ్డూలు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు పెసలు, నెయ్యి ఇంకా బెల్లం కావాలి. ఈ లడ్డూలను ఇలా పొట్టు పెసలతో అయినా చేసుకోవచ్చు, లేదంటే పొట్టు లేని ఎల్లో కలర్లో ఉంటాయి కదా పెసరపప్పు, వాటితో కూడా చేసుకోవచ్చు. పొట్టు పెసలతో చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పెసర లడ్డూలు చేసుకోవటానికి ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయిలోకి ఒక కప్పు పెసలను వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని నిదానంగా పెసలను దోరగా వేయించుకోవాలి. ఈ లడ్డు టేస్ట్ మొత్తం పెసర్లను వేయించుకోవటంలోనే ఉంటుంది. పెసలను సరిగా వేయించకపోతే లడ్డు టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన త్వరగా రంగు వచ్చేస్తాయి, పప్పు లోపలి దాకా వేగదు. అందుకని నిదానంగా వేయించుకోవాలి. ఈ పెసర్లు వేగటానికి 18 to 20 minutes time పడుతుంది. చూడండి, ఇలా దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పెసర లడ్డూలు ఈవినింగ్ టైంలో స్నాక్స్లా తినడానికి చాలా బాగుంటాయి. ఇలా పెసర్లు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని కాస్త రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న పెసలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీరు తినే తీపిని బట్టి బెల్లం తురుమును వేసుకోవాలి. మనం ఒక కప్పు పెసలు తీసుకున్నాం కదా, ఇక్కడ నేను 3/4 కప్పు బెల్లం తురుమును వేస్తున్నాను. లేదంటే మీరు తీపి ఎక్కువ తినేటట్టయితే ఇంకాస్త ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం తురుమును వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండి కాస్త రఫ్గా బరకగా ఉండాలి, మరి మెత్తగా ఉంటే నోట్లో అంటుకుపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి కరిగించుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఒక కప్పు పెసలకి అరకప్పు నెయ్యి పడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పెసర్లను వేయించుకుని బెల్లాన్ని వేసి గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా నెయ్యిని వేసుకుని కలుపుకొని లడ్డూలాగా చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డూలాగా చేసుకోవాలి.
చూడండి, పెసరపిండిలోకి నెయ్యి ఇలా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసర లడ్డూలు రెడీ అయిపోయాయి. వీటిని ఒకసారి చేసి పెట్టుకుంటే 15 to 20 days వరకు నిల్వ ఉంటాయి. మీరు కావాలి అనుకుంటే పెసరపిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడే 2 యాలకులను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసర లడ్డూలు రెడీ అయిపోయాయి. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.